వద్దు, ఇక నేను ఎక్కడికి రాను. నేను అక్కడికి వస్తే ఇక ఎప్పటికీ ఆయన నా మొహం చూడరు. అందుకే నేను ఆ ఇంట్లోఅడుగు పెట్టకూడదు. అలా అని మా అందరినీ కూడా నువ్వు అలా దూరం పెట్టడం కరెక్ట్ కాదు కదా అమ్మా. నాకు వాళ్ళు ముఖ్యం. ఎందుకంటే నేను ఆ ఇంట్లో కుటుంబ సభ్యురాలుగానే నేను పెరిగాను. నన్ను అలాగే చూసుకున్నారు. ఇప్పుడు నేను వాళ్ళని కాదని నేను ఇలా చెయ్యలేను. నాకు వాళ్ళు కావాలి. వాళ్ళ వల్ల నువ్వు మా అందరినీ బాధ పెడుతున్నావమ్మా. అత్తయ్య నన్ను క్షమించండి. నాకు వాళ్ళు ముఖ్యం. వాళ్ళ కోసమే నేను ఈ విధంగానే ఉండిపోతాను తప్ప నేను ఆయన్ని బాధ పెట్టలేను. అలా అని మీరింకా నన్ను బాధ పెట్టకండి అని భూమి అంటూ ఉంటే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక మీరా చాలా బాధపడిపోతూ చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు పూరి నీళ్లు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే, ఆగవే, ఎక్కడికి వస్తున్నావు అంటే ఇంటికి వస్తున్నాను. ఎందుకు వస్తున్నావే? అయినా ఇదేమైనా నీ ఇల్లా? ఎక్కడికి పడితే అలా వచ్చేయడమేనా? వెళ్ళవే, ముందు ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపో. లేదంటే ఇదిగో ఈ నీళ్లు నీ మీద పోసిస్తాను. వద్దు పూరి, అలా పోయకు, ఇందులో స్వీట్స్ ఉన్నాయి. ఏంటి స్వీట్స్ ఉన్నాయి అనగానే ఆగిపోతానని అనుకుంటున్నావా? నేను నీ మీద నీళ్లు పోస్తాను అని అంటూ నీళ్లు పోయబోతూ ఉండగా అంతలో శారద చూసి, ఏం చేస్తున్నావు పూరి, నువ్వు ఆపు, అక్కడ పడే, రామ్మ ఇందు లోపలికి రా అని అంటూ లోపలికి తీసుకుని వస్తుంది. ఏదో మా తాతకు తగ్గట్టుగా కొన్ని గిఫ్ట్లు తీసుకుని వచ్చాను, కాదనకండి పెద్దమ్మ. ఏంటమ్మా, నువ్వు నా కడుపులో పుట్టకపోయినా నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే. నిన్ను నేనెందుకు అలా అపార్థం చేసుకుంటాను? అయితే ఇదిగోండి పెద్దమ్మ, ఈ చీర మీకోసమే తీసుకుని వచ్చాను. ఎలా ఉంది? నీలాగే కుందనపు బొమ్మలాగా ఉందమ్మా, ఈ చీర కూడా చాలా అందంగా ఉంది అని శారద అంటూ ఉంటే అని పూరి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇదిగో పూరి, నీకు ఈ స్వీట్స్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే ఫేమస్ స్వీట్ షాప్ నుండి తీసుకుని వచ్చాను, తీసుకో. నాకు అక్కర్లేదు, నాకు వద్దు. అలా అంటున్నావేంటి పూరి, నీకోసమే తీసుకొని వచ్చాను, తీసుకోవచ్చు కదా. వద్దని చెప్తున్నాను కదా అని పూరి అంటూ ఉంటే, ఎప్పుడొచ్చావమ్మా, కూర్చో. అన్నయ్య వచ్చావా? నేను ఇచ్చే గిఫ్ట్ని మాత్రం నువ్వు కాదనకూడదు అన్నయ్య, సరేనా? సరే అమ్మా. ఏంటి? ఇదిగో అన్నయ్య అని అంటూ వెంటనే డ్రెస్ని చూపించగానే, వావ్, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. అయినా నీ రుణం నేను ఎలా ఇచ్చి తీర్చుకోగలనన్నయ్య? పెళ్లి చేసి పంపించాక ఇంట్లో వాళ్ళు అందరూ కూడా నన్ను పట్టించుకోలేదు. కానీ నువ్వు మాత్రం అన్నయ్య నాకు 2 కోట్లు ఇచ్చావు. నాకు 2 కోట్లు ఇచ్చి నా జీవితాన్ని నువ్వు నిలబెట్టావన్నయ్య. ఇదంతా ఎవరి వల్ల? నీ వల్లే కదా. అంటే ఇదంతా మా అన్నయ్య ఆస్తే అన్నట్టు కదా. ఇందులో నువ్వు తెచ్చిందేముంది? స్వీట్స్ ఇప్పుడే తింటాను అని అంటూ పూరి తీసుకుని అలా స్వీట్స్ తింటూ ఉంటే గగన్ శారద నవ్వుకుంటూ పూరిని చూస్తూ ఉంటారు.
అమ్మా నువ్వెప్పుడు ఇంటికి రావాలనుకుంటే అప్పుడు రా, నిన్ను ఎవ్వరు ఎవరైనా కాదంటారా చెప్పు తల్లి. సరే పెద్దమ్మ, ఇక నేను వెళ్తాను, మళ్ళీ ఇంట్లో పనులు బాగున్నాయి. సరే అమ్మా, నెమ్మదిగా వెళ్ళు, నేను డ్రాప్ చేస్తాను, పద అమ్మా అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఇక నైని ఎంట్రీ ఇవ్వగానే మీరు వచ్చారంటే ఏదో ఒక వార్త తీసుకొని వచ్చారేమో. అవును, మీరు అనుకున్నది నిజమే సత్యనారాయణ అని అనగానే ఇక ఇదిగోండి మేడం అని అంటూ చైన్ని చేతిలో వేస్తూ ఉంటారు. అసలు మా బావని ఎవరు చంపారు, ఎవరిది, ఇదంతా ఎందుకు చేస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. ఇదిగో ఈ చైన్ని చూడండి, ఈ చైన్ ఇది మీ బావదేనా, శరత్చంద్ర గారిదేనా, చూసి చెప్పండి అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటి అసలైనా మా ఆయన అది ఎప్పుడూ వేసుకోలేదు, ఆ చైన్ ఎక్కడి నుండి వస్తుంది, బాగా చూస్తే మీకే అర్థమవుతుంది, బాగా చూడండి అని అంటూ ఉంటే, లేదు ఆ చైన్ మా బావది కాదు, మా బావ ఏం వేసుకుంటాడో నాకు తెలీదా, మా బావ మాత్రం ఆ చైన్ వేసుకోలేదు. అయితే మీరు చూడండి, ఇది కృష్ణప్రసాద్దా చెప్పండి అమ్మా, మా వాడు ఎప్పుడు ఈ చైన్ వేసుకోలేదు, మీరు మా వాడిని హంతకుడు చేసేలా ఉన్నారేమో అని ఈ విధంగా బామ్మ అంటూ ఉంటే చూస్తే మీకే అర్థమవుతుంది ఇది ఎవరిది అని, ఎందుకంటే మీరు కావాలని చెప్పట్లేదేమో అని నాకు అనిపిస్తుంది. నా కొడుకు ఎప్పుడు ఈ చైన్ని వేసుకోరంగా నేను చూడలేదు అని కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటే, మీరు చూడండి, అవును మీ అబ్బాయి ఎక్కడా కనిపించట్లేదు? మా అబ్బాయి బయటికి వెళ్ళాడు. అవునా, చరణ్ బయటికి వెళ్ళాడా? అయితే ఈ చైన్ మీ చరణ్దా చెప్పండి, అసలు మా వాడు ఎప్పుడూ వేసుకోలేదు, అలాంటిది మీరు మీదేనా మీదేనా అంటే ఎలా చెప్తాం చెప్పండి. మేమే అని చెప్పండి మీరా, ఎందుకంటే మమ్మల్ని హంతకుల్లా దోషుల్లా చూస్తున్నారు కదా. ఖచ్చితంగా మిమ్మల్ని నేను దోషుల్లా భావిస్తాను, ఎందుకంటే మీరు మాకు సీసీ కెమెరాలో దొరికిన ఫుటేజ్ ఉంది కాబట్టి అని అంటూ ఉంటే, అంటే ఈ చైన్ మీకెవరికి తెలియదన్నమాట. ఇక్కడ అందరూ ఉన్నారా? అందరూ ఉన్నట్టే, ఒక బిందు తప్ప. అయితే తనని పిలవండి అని అనగానే వెంటనే బిందు బిందు అని మీరా పిలవగానే క్రిందికి వస్తుంది. బాగా చూడు బిందు, ఈ చైన్ ఎవరిది? చెర్రీదా ఇంకెవరిదైనానా? ఏమో, అసలు మీరేంటి ఇంట్లో వాళ్ళనే హంతకుల్లా మార్చేలా ఉన్నారు కదా, అసలు ఆ చైన్ ఎవరూ వాడలేదు, ఎవరూ వేసుకోలేదు అని బిందు అంటూ ఉంటుంది. అవునా, ఎవరూ వేసుకోలేదా? ఇది చరణ్ది కాదా?
కాదు అని విధంగా అనగానే అప్పుడు మనసులో మాత్రం ఎందుకు అన్నయ్య చైన్ పోయిందని వెతికాడు, ఇక్కడేమో చైన్ ఉంది, అసలు మావయ్యని చంపింది అన్నయ్యనేనా అని అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటే ఏంటి అలా ఆశ్చర్యంగా చూస్తున్నా? అదేం లేదు మీరు అలా అడుగుతుంటే అని అనగానే ఖచ్చితంగా తెలుసుకుంటాను అని అంటూ వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు వంశీ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఏంటండి పరధ్యానంగా ఆలోచిస్తున్నారు 70 లక్షల గురించి? ఏంటి 70 లక్షల? ఎక్కడి అండి? ఆహా 70 లక్షలు కాదు, ఆ కట్టం డబ్బులు ఇవ్వకపోతే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండేదా అని ఆలోచిస్తున్నాను, అందుకే కాస్త తలనొప్పిగా ఉంది. అవునా అండి, ఇదిగోండి కాఫీ తాగండి, తలనొప్పి పోతుంది. అమ్మా ఇందు ఎక్కడ ఉన్నావమ్మా? ఆ వస్తున్నాను అత్తయ్య అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇదిగోండి సార్, ఈ ఫ్లాట్ చూసారు కదా సార్, ఈ ఫ్లాట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఎదిగారు సార్, ఈ ఫ్లాట్ తీసుకోండి, ఇక మీరు ఒక సైన్ పెడితే సరిపోతుంది, ఇక అన్నీ నేను చూసుకుంటాను, కానీ మా ఆవిడ రావాలి, మా ఆవిడ ఓకే అంటే నేను కూడా సై. రేపొచ్చి కలవండి, మిగతా విషయాలు ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. సరే ఈ విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక వెంటనే వంశీ దీర్ఘంగా ఆలోచించి కావాలని రూమ్లోకి వెళ్ళగానే గొంతు మార్చి, ఏమే ఏం చేస్తున్నావే? అగ్రిమెంట్ సైన్ చేయడానికి వచ్చారు, నువ్వు త్వరగా బీరువా తాళాలు ఇస్తే వాళ్ళకి అగ్రిమెంట్ పేపర్స్ ఇవ్వాలి, త్వరగా ఇవ్వు, నేను స్నానం చేసి వస్తాను, అప్పటిదాకా వాళ్ళు ఉంటారా, నువ్వు ఇవ్వే అని అనగానే తాళం చేతులు ఇవ్వగానే వెంటనే వంశీ గబగబా ఇంట్లోకి వెళ్ళి ఇక ఆ డబ్బు బ్యాగులను ఓపెన్ చేసి చూస్తాడు. అమ్మయ్య 2 కోట్లున్నాయి, ఈ 2 కోట్ల నుంచి 40 లక్షలు తీస్తే 70 లక్షలు తనకిస్తే అయిపోతుంది కదా అని అనుకుంటూ ఇక వెంటనే 40 లక్షలు వేరొక బ్యాగులో పెట్టి ఇక 70 లక్షలను తీసుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి వంశీ తండ్రి కూర్చొని పేపర్ చదువుతూ ఉంటారు. ఏంటండి ఎక్కడ పడితే అక్కడ తాళం పెట్టుకుంటారా, అక్కడ పెట్టారేంటి, ఇదేంటి అలా మాట్లాడుతుంది, నాకెప్పుడు ఇచ్చింది, బీరువా కేసు ఒకే దగ్గర జాగ్రత్తగా పెట్టాలని తెలీదా, ఇదేంటి అట్లా మాట్లాడుతుంది అని మనసులో వంశీ తండ్రి అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు.